దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, అది ఎంతో ఘనమైనది, అది ఎంతో బలమైనది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి, న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతి కోసం మనం ధ్యానం చేసుకుందాం. లప్పీదోతుకు భార్య అయినటువంటి దెబోరా అనేటువంటి న్యాయాధిపతిని గురించి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు, దేవుడు ఎలాగ వాడుకుంటూ ఉన్నాడు. ఈమె ఒక ప్రవక్తి, ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నది. అయితే ఆ సమయంలో కనాను రాజు అయినటువంటి యాబీను, ఆయన సైన్యాధిపతి అయిన సిసెరా, 900 ఇనుప రథాలు కలిగినటువంటి ఒక బలమైన సైన్యం అది. అటువంటి సైన్యం కింద ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా కఠినంగా కఠినంగా బాధపడుతూ, చాలా ఇబ్బందులు పడుతూ, బానిసత్వానికి గురై వాళ్ళు కఠినమైన బాధ పెట్టినప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా యెహోవాకు మొర్ర పెడుతూ ఉన్నారు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఏ ప్రజ అయినా ప్రభు వారికి మొరపెట్టినప్పుడు వాళ్ళ మొరలు ఆలకించి తగిన కాలం ముందు సమాధానం ఇచ్చేవాడు. ఆయన తగిన కాలం ముందు సమయం ఇచ్చేవాడు. అయితే ఇక్కడ బారాకు అనేటువంటి నఫ్తాలి కెదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలిపించింది. నీ వెళ్ళి జెబూలూనులను నఫ్తాలీలను 10,000 మంది మనుషులను తాబోరు కొండ వద్దకు రప్పించు. నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటు యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదను అని మరి దెబోరా, ప్రవక్త దెబోరా బారాకు మాట్లాడుతూ ఉన్నప్పుడు చూడండి, దేవుడు ఎంత చక్కగా నీకు దేవుడు అవకాశం ఇస్తాను అన్నప్పుడు అవకాశము ఎలా వాడుకోవాలని ఆలోచన చేయాలి. దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఈ బారాకు అంటున్నాడు దెబోరాతో, నువ్వు రాని ఎల్లా నేను యుద్ధానికి వెళ్ళను, నువ్వు రాని ఎల్లా యుద్ధానికి వెళ్ళను. మరి ఒకవేళ ఆ యుద్ధానికి వెళ్ళకపోతే అయితే మరి ఆ సిసేరాను ఒక స్త్రీ చేతికి అప్పగిస్తాడు అని ప్రకటించింది, అని ప్రవచించడం మొదలుపెట్టింది. అదే రీతిగా కీషోను ఏటి యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు అక్కడ సిసేరాను అతని రథములన్నింటినీ కూడా దేవుడు కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలినడకను పారిపోతూ ఉన్నాడు. బారాకు వాళ్ళందరినీ కూడా హతం చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. నిజమే, ఎంత హతం చేసినా అక్కడ సైన్యాధిపతి అనేటువంటి వాడు ప్రాముఖ్యము. సైన్యాధిపతిని మాత్రము బారాకు దేవుడు అప్పగించలేదు. దేవుడు కలవరపరుస్తూ ఉన్నాడు. వాళ్ళ సైన్యాన్ని, వాళ్ళ రథమును కలవరపరిచినప్పుడు వాడికి భయం వేసి పారిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలతో లోకము ఎదిరించాలనుకునేటప్పుడు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ధైర్యము, నీ చేతికి నేను అప్పగిస్తానన్నప్పుడు దాన్ని వాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు వాడుకోవాలి. నువ్వు అవకాశం వదులుకుంటే వేరొకరికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆ హేబేరు అక్కడ ఈ సీసెరా తన రథము దిగి కాలినడకను పారిపోయినప్పుడు సిసెరా యొక్క సర్వసేనయు కత్తివాత కూలెను, ఒక్కడైనను మిగిలి ఉండలేదు, ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఈ సిసేరాకును కైనీయుడైనటువంటి హెబేరు భార్య అయినటువంటి కైనీయుడిని హెబేరుకును సమాధానం కలిగి ఉంటే ఉండేది. ఆ సమాధాన సమయంలో ఆయన హెబేరు భార్య అయినటువంటి యాయేలు గుడారానికి వెళ్ళినప్పుడు ఆమె యాయేలు అంటూ ఉంది, నా ఏలినవాడా నా తట్టు తిరుగుము, భయపడకము అని చెప్పినందున ఆమె అతను ఆమె గుడారమునకు చొచ్చెను. నిజమే, ఈరోజు యాయేలు అంటుంది సిసేరాని చూసి, నువ్వు భయపడవద్దు, నువ్వు రా అంటే తన గుడారంలోకి వెళ్ళినప్పుడు ఆయన అంటున్నాడు, నేను ఇటు వచ్చానని ఎవరికి చెప్పొద్దు, ఇటు వచ్చానని ఎవరికీనో నువ్వు చెప్పొద్దు. అయితే నువ్వు వచ్చాననేసి ఎప్పుడు కూడా నువ్వు ఎవరితోని కూడా ఇశ్రాయేల్ ప్రజలు వస్తున్నారు, బరాక్ వస్తున్నాడు చెప్పొద్దు అంటే ఆమె గొంగలి కప్పింది. ఆయన దప్పుకొని నాన్నగా దాహంకు నీళ్ళిచ్చింది. అయితే ఆయన నిద్రపోయినప్పుడు ఒక పెద్ద మేకును తీసుకొని సుత్తి చేత పట్టుకొని అతని వద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కాంతలలో దేగొట్టెను, అతడు చచ్చెను. యాయేలు అనేటి ఒక స్త్రీ ఒక సైన్యాధిపతిని చంపేసింది. యాయేలు అనేటువంటి ఒక స్త్రీ, దేవుడు చూడండి, ఒక శత్రువైనటువంటి సైన్యాధిపతిని, మరి యాబీను సైన్యాధిపతిని, 900 రథములు కలిగినటువంటి సైన్యాధిపతిని దేవుడు మరి బారాకు అప్పగిస్తానంటే అది యాయేలు అనేటువంటి స్త్రీ ద్వారా ఆయన చనిపోయాడు. చూడండి, ఒక స్త్రీ ఒక సైన్యాధిపతిని చంపిందంటే అటువంటి ఉంది, ఇదిగో మీరు ఎదుగుతున్న మనుషుడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు రండి అని అంటుంది. అయితే ఆయన చనిపోయినాడు. అప్పుడు దేశం నెమ్మదిగా నెమ్మది పొందింది. అయితే బారాకు రావాల్సినటువంటి ఘనత యాయేలుకి వెళ్ళిపోయింది.
చెలులను.
బారాకు రావాలి ఆ ఘనత. బారాకు పనిచేస్తే ఈరోజు నీకు రావాల్సినటువంటి ఘనత, ఈరోజు నీకు దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి ఘనత నీవు నీ యొక్క నీ సహోదరుడికి, నీ పొరుగువాడికి దేవుడిస్తే ఆ ఘనత ఒక స్త్రీకి ఇచ్చాడు ఈరోజు. చూడండి, దేవుడు అయితే ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు న్యాయాధిపతులను పుట్టించడం అనేటువంటిది అది మొరపెట్టినప్పుడు నాయకులను ఏర్పాటు చేస్తాడు, రాజులను ఏర్పాటు చేస్తాడు, అధికారులను ఏర్పాటు చేస్తాడు. వాళ్ళు నీ పక్షాన వాళ్ళు వాదిస్తూ విజయాన్ని నీకు దేవుడు చేకూరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు మొరపెట్టగలిగితే చాలు. ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా నీకు ఒకవేళ ఏ సమస్యల్లో ఉన్నా, అసమాధానంగా ఉన్నా, సమాధానం లేకపోయినా, వేదనతో ఉన్నా, ఇంట్లో సమస్యలు, ఒంట్లో సమస్యలు, వీధిలో సమస్యలు, నిందలు, అవమానాలు, ప్రతి విధమైనది కూడా దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టినప్పుడు దేవుడు నీకు న్యాయాధిపతులు పంపిస్తూ ఉంటాడు. దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి మరి అధికారులను పంపిస్తూ ఉంటాడు. కాబట్టి దేవునికి మొరపెట్టు, నీకు సమాధానం, నీకు, నీ గృహానికి, నీ కుటుంబానికి ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్.